నమస్తే అందరికీ. ఇది ఒక భారత మహిళ పోరాట గాథ. యెమెన్ అనే దేశంలో ఉరిశిక్ష ఎదుర్కొంటున్న నిమిషప్రియ కథ. ఆమె చేసిన పని నిజంగా నేరమా లేదా ఆత్మరక్షణ? ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. Welcome back Sai ram vlogs. అసలు ఎవరు ఈ నిమిషప్రియ? నిమిషప్రియ కేరళ రాష్ట్రానికి చెందిన ఒక నర్స్. 2018 యెమెన్ వెళ్ళింది నర్సుగా ఉద్యోగం చేయడానికి. ఆమె నుంచి మంచి పేరు సంపాదించుకొని అక్కడే స్థిరపడింది. అయితే ఆమె జీవితం ఒకరోజు మలుపు తిరిగింది. అసలు ఏమైందంటే, యెమెన్లో ఆమెకి పని ఇచ్చిన ఖలీల్ తహీర్ అనే వ్యక్తి నిమిషను లీగల్ పత్నిగా చేసుకున్నట్లు ఫేక్ డాక్యుమెంట్లు తయారు చేసి ఆమెను రోజు చిత్రహింసలకు గురి చేశాడు. మానసికంగా శారీరకంగా నలిగిపోయిన నిమిష బయటకు వెళ్లకుండా ఆమెను బంధించి పెట్టేవాడు. ఓ దశలో ఆమె జీవితం ప్రమాదంలో ఉందని తను అర్థం చేసుకుంది. ఆ వ్యక్తికి మత్తు ఇంజెక్షన్ ఇచ్చింది. కానీ దురదృష్టవశాత్తు ఆయన అక్కడికక్కడే మరణించాడు. కేసు అండ్ నిమిషకి ఎలాంటి శిక్ష పడింది? ఈ ఘటనపై యెమెన్ పోలీసులు కేసు నమోదు చేసుకొని నిమిషను అరెస్ట్ చేశారు. కోర్టు ఆమెకు ఉరిశిక్ష విధించింది. ఆ దేశం ప్రకారం శిక్ష నుండి తప్పించుకోవడానికి ఒకే ఒక్క మార్గం ఉంది. మృతుడి కుటుంబం ఆమెను క్షమిస్తారు, లేదా బ్లడ్ మనీ రూపంలో డబ్బులు చెల్లిస్తే నిమిష శిక్ష నుంచి తప్పించుకునే వీలుంటుంది. నిమిష వాళ్ళ అమ్మ పోరాటం. నిమిషప్రియ తల్లి సుమతి కూతుర్ని రక్షించుకునేందుకు ఎన్నో ప్రయత్నాలు చేసింది. భారత్లో ప్రజల్లో ఆవేదన పెరిగింది. కొంతమంది సామాజిక కార్యకర్తలు, ఎన్ఆర్ఐలు కలిపి ఒక సేవ్ నిమిషప్రియ క్యాంపెయిన్ని మొదలుపెట్టారు. లక్షలాది రూపాయలు డయత్ కోసం సేకరిస్తున్నారు. ప్రస్తుత స్థితి అండ్ నిమిషప్రియ ఆశయాలు చూద్దాం. ప్రస్తుతం భారత ప్రభుత్వం, విదేశాంగ శాఖ ఈ కేసులో జోక్యం చేసుకుంటున్నాయి. నిమిషప్రియ కోసం ప్రజలు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఒక నిర్భాగ్య మహిళకి న్యాయం జరగాలని మనమంతా కోరుకుందాం. ఈ కేసు మనకు చెప్పే సందేశం ఏంటంటే, మహిళల భద్రత, వారి హక్కుల కోసం మనం బలంగా నిలబడాలి. నిమిషప్రియ పోరాటానికి మీరు మద్దతు ఇవ్వాలంటే ఈ వీడియోని షేర్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్ల రూపంలో చెప్పండి. Thank you. Save Nimisha Priya.